అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరల సమాచారం అండి. మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి ఈరోజు అనేది ముందుగా డేట్ చూద్దామండి. తర్వాత మార్కెట్ ధరలు పరీక్షిద్దాం. డేట్ చూసుకుంటే జూలై ముప్పై రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు మంగళవారం. సరుకులు చూసుకుంటే బయట ఊర్ల నుంచి వచ్చినాయి కూడా, అటు కర్ణాటక, ప్రకాశం, పల్నాడు, కృష్ణా జిల్లా, ఇటు తెలంగాణ వైపు, కర్ణాటక వైపు నుంచి కూడా వస్తున్నాయి. దగ్గర దగ్గరగా ఏదైనా అటు బయట ఏసీల నుంచి కానీ, గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల ఏసీల నుంచి కానీ సరుకులు అయితే డెబ్బై వేలు దాకా పైన సరుకులు అమ్మకాలకి పెడతాం జరిగింది. ఈరోజు ఆ సరుకులు రకాలు, క్వాలిటీలు, ధరలు ఏ విధంగా జరిగింది, మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడైనా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే దగ్గర దగ్గరగా ఇరవై రెండు ఇరవై మూడు మిర్చి రకాలు ఉన్నాయండి. ఆ రకాలకు సంబంధించి క్వాలిటీలు ఎలాగుంటాయి, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చాలా ముఖ్యం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా రైతు సోదరులకు కానీ వ్యాపారస్తులకు కానీ మన వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నలుగురికి తర్వాత షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మార్కెట్ అప్డేట్ ఇచ్చినప్పుడు వీడియో ద్వారా నోటిఫికేషన్ వస్తుంది, ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా మార్కెట్ ధరలు క్వాలిటీలు చూసుకుంటే డీలక్స్లు, బెస్ట్లు, బెస్ట్ అక్కడక్కడ కనపడ్డా డీలక్స్లు అయితే అన్ని మిర్చి రకాలకు సంబంధించి చాలా తక్కువగా ఉన్నాయి. ఈ ఉన్న సరుకులు పరంగా చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు అంటే బిఎఫ్లు పోయిన సంవత్సరం ఎక్కువగా ఉన్నాయి. మీడియం మీడియం బెస్ట్ రకాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముందు కర్నూలు డీడీ కాంచి మార్కెట్ చూసుకుంటే బిఎఫ్ రకాలు అంటే పోయిన సంవత్సరం మీడియం మీడియం బెస్ట్ రకాలు ఇవన్నీ కూడా అటు ఎనిమిది వేలు కాడి నుంచి డెబ్బై ఐదు ఎనిమిది వేలు కాడి నుంచి క్వాలిటీని బట్టి కొంచెం బిఎఫ్ రకాలైన రంగు మారకుండా ఉంటే పదకొండు వేలు దాకా జరుగుతున్నాయండి. సీడ్ రకాలు మొత్తం కూడా మొత్తం కూడా సీడ్ రకాలు ఏ రకాలు ఉన్నాయో మొత్తం కూడా కర్నూలు డీడీలతో సహా మార్కెట్ ఈ సంవత్సరం అయితే కర్నూలు డీడీ మార్కెట్ అయితే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు సూపర్గా ఉంటే పద్నాలుగు డీడీలు, ఒరిజినల్ డీడీ కర్నూలు డీడీ ఈ సంవత్సరం కాయలు పద్నాలుగు వేలు టాప్ అనుకోవాలండి. జనరల్ మార్కెట్ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అండి యార్డ్లో జరిగే మార్కెట్. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన. తర్వాత ఇంకా three four one number five ఈ రెండు రకాలు కూడా కొద్దిగా దేశవాళికి నెంబర్ ఫైవ్ సేల్స్ అంతగా కనపడలేదు, కానీ త్రీ ఫోర్ వన్ దేశవాళీ అయితే సేల్స్ ఉంది. భద్రాచలం కూడా కొంటున్నారు. మార్కెట్ ధరలు అయితే పదివేల నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్లు, పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను టాప్ అయితే పదిహేను వేల ఐదు వందలు అండి. ఏదన్నా దేశవాళ రకాలు సూపర్ క్వాలిటీ అయితే రెండు వందలు మూడు వందలు పెచ్చు రేట్లు, పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ జరుగుతుంది. ఆ పైన వంద రెండు వందలు అనేది మూడు వందలు పెచ్చు రేట్లు. తర్వాత ఇంకా మార్కెట్లో తేజ ఇవాళ కొంచెం క్వాలిటీలు లేకపోవటం వల్ల మంచి క్వాలిటీలు డీలక్స్ క్వాలిటీలు దేనివల్ల అయినా సరే క్వాలిటీలు అంతగా కనిపించలేదు కాబట్టి మార్కెట్లో అయితే జనరల్ మార్కెట్ అయితే మనం చెప్పుకోదగ్గ మార్కెట్ పన్నెండు వేల నుంచి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పదహారు నుంచి పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ అంటే జనరల్ మార్కెట్. నేను చూసిన క్వాలిటీల ప్రకారంగా మీకు కొన్ని వీడియోలు తీయడం జరిగింది, చూడండి. తర్వాత కొన్ని యాడ్లు తీశాను, కొంత ఏసీల కాడ కూడా తీయడం జరుగుతుంది. పదిహేను పదిహే పద్దెనిమిది వేల ఆరు వందలు ఏడు వందలు ఎక్కడన్నా ఒకలాంటి ఎనిమిది వందలు అండి. జనరల్ మార్కెట్ పద్దెనిమిది వేల ఐదు వందలు అనుకోవాలి. ఆ పెచ్చు రేట్ల పైన అనేది ఒకటి రెండు అక్కడక్కడ మాత్రమే జరుగుతాయి. పద్దెనిమిది వేల ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు అక్కడక్కడ మాత్రమే. రైతు సోదరులు గమనించండి, జనరల్ మార్కెట్ పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. పెచ్చుకో పెచ్చు రేట్లు అనేది ఒకటి రెండు లాట్లు తప్పితే అంతకు ఉండదు. ఇంకా three thirty four super ten పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే బెస్ట్లు అయితే పదమూడు నుంచి ప పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ అండి. సూపర్ టెన్ క్వాలిటీ పరంగా బాగుంటే పదహారు వేలు అండి. తర్వాత ఇంకా బుల్లెట్ కానీ బంగారం ఈ రెండు రకాలు ఒక విధంగా ఉన్నాయి మార్కెట్ ధరలు. ఈరోజు ఈ రకాలకి సంబంధించి మీడియం క్వాలిటీలు అయితే పదివేలు పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, ప పదమూడు వేలు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను డీలక్స్లు అండి బంగారం బుల్లెట్. తర్వాత ఇంకా రోమి టూ సిక్స్ షార్క్ ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. నిన్న కూడా ఇదే విధంగా జరిగింది. మార్కెట్ టోటల్గా ఏంటంటే స్టడీ మార్కెటే, సేల్స్ ప్రకారంగా క్వాలిటీలు ఉంటే సేల్స్ అండి. ఈ షార్క్ రోమి టూ సిక్స్ పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు వెళ్తే పద్నాలుగు నుంచి పదిహేను పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లు, పదహారు డీలక్స్లు సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేల ఐదు వందలు అండి షార్క్ కానీ రోమి టూ సిక్స్ కానీ. తర్వాత కొన్ని రకాలు చూడండి, యాడ్లో కూడా తీయటం జరిగింది, మంచి క్వాలిటీలు కొంచెం మీడియం కానీ బెస్ట్లు కానీ ఇవన్నీ కూడా. తర్వాత ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి two six four two seven nine Krishna six zero four classic Sangam Armoor ఈ రకాలన్నీ కూడా. ఏది మళ్ళీ టూ సెవెంటీ త్రీ కుబేరా. రైస్ సోదరులు మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, classic Sangam six zero four two seven nine two six four two seventy three Kubera ఈ రకాలన్నీ కూడా. అటు పదివేలు కాడి నుంచి మీడియం పదకొండు వేలు, పదకొండు వేలు నుంచి పన్నెండు పదకొండు వేల ఎనిమిది వందలు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, డీలక్స్లు అయితే పదమూడు వేలు అండి. ఈ నేను చెప్పిన రకాలన్నీ కూడా ఈ క్రాసింగ్ రకాలు ఇవన్నీ సీడ్ రకాలు కూడా. తర్వాత ఇంకా సింజెంటా బ్యాడ్కి సేల్స్ ప్రకారంగా క్వాలిటీ ఉంటే బాగుందండి. మీడియం క్వాలిటీలు పదకొండు నుంచి పదివేలు కాడి నుంచి పదకొండు వేలు పదకొండు వేలు ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు. డీలక్స్ పదమూడు సూపర్ క్వాలిటీ అయితే పదమూడు వేల ఐదు వందలు అండి. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి విషయానికి వస్తే సేల్స్ బాగుందండి. సింజెంటా బ్యాడ్కి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి సేల్స్ పరంగా అటు మీడియం కాడి నుంచి డీలక్స్ దాకా సేల్స్ లేదండి. డీలక్స్ క్వాలిటీలు కూడా మార్కెట్లో కనపడలా. ఉండ క్వాలిటీలు చూస్తే పది పదకొండు వేల క్వాలిటీలు అంటే మీడియం మీడియం బెస్ట్. డీలక్స్ ఒకవేళ ఎక్కడన్నా ఎవరు అడిగిన వాళ్ళు ఏం కనపడతలా నాకు మార్కెట్లో అంటే పదమూడు నుంచి పద్నాలుగు వేలు లోపు అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంకా two zero four three two zero four three కూడా బిఎఫ్ రకాలు అంటే పోయిన సంవత్సరం కాయలు మార్కెట్లో ఉన్నాయండి. ఈ సంవత్సరం రేటు గిట్టుబాటు కాక రైతు సోదరులు అయితే అమ్మకాలకి పెడతలేదు కూడా. అవి కూడా తొమ్మిది పదివేలు, ఏదైనా మీడియం బెస్ట్ పదకొండు వేలు ఈ రకాలే ఉన్నాయి. టోటల్గా మార్కెట్ ధరలు అయితే స్టడీ మార్కెటే కానీ క్వాలిటీలు ఉంటే సేల్స్ ఉందండి. తేజ నాకు కొంచెం ఈరోజు మార్కెట్ నిన్న కూడా ఎనభై ఐదు ఎనభై ఆరు జరిగింది. ఈరోజు ఎనభై ఏడు, నేను చూసిన ఒకటి రెండు లాట్లు ఎనభై ఎనిమిది. ఆ మచ్చ అయితే కానీ మళ్ళీ మనకు తెలియదు, మచ్చ అయిన తర్వాత రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు మనం మార్కెట్ ధరలు చూసుకున్నట్టయితే అటు ఎనిమిది వేలు కాడించి అంటే రంగు తక్కువ తాలు అయ్యి బాగా రంగులు ఉంటే పదివేల నుంచి పదివేల ఐదు వందలు అండి. మిగతా థర్టీ ఫోర్ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు కానీ సీడు తాలు ఏ తాలైనా సరే, సీడు తాలు అనేది ఏ తాలైనా సరే మార్కెట్ ధరలు చూసుకుంటే అటు నాలుగు వేలు నలభై ఐదు వందల కాడి నుంచి ఆరు వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి. ఎక్కువగా ఆరు వేలు అనుకోవాలా, క్వాలిటీ పరంగా అరవై ఐదు వందలు. ఏదన్నా కలగలుపులు నెంబర్ వన్ తాలు ఒకే లాటు పెద్ద లాట్ అయి ఉంటే కనుక ఏదన్నా ఏడు వేలు లోపు, అంతకని ఎక్కువగా ఆరు వేలు నుంచి అరవై ఐదు వందలు మంచి రంగులు ఉంటాయి. ఇవ్వండి ఈరోజు మంగళవారం ఈ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి. తర్వాత కొన్ని రకాల ఏసీల కాడికి వెళ్ళటం జరుగుతుంది, కొన్ని రకాల ఏసీల కాడికి తీయటం జరుగుతుంది, కొన్ని రకాల యార్డ్లో తీయటం జరిగింది. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.